హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లావణ్య. ఇప్పుడిప్పుడే పూజలు నేర్చుకుని చేస్తున్న వాళ్ళకి వీడియో చాలా హెల్ప్ అవుతుంది, లైక్ బిగినర్స్ లాంటి వాళ్ళకి. అలాగే వేరే కంట్రీస్లో, సిటీస్లో సెటిల్ అయ్యే వాళ్ళకి కూడా ఈ వీడియో మంచిగా ఉపయోగపడుతుంది. ఇంతకీ మన వీడియో దేని గురించి అనుకుంటున్నారు? ఇలా నవరాత్రి వ్రతాలు, నోములు, పూజలు చేసేటప్పుడు మన ఇంట్లో అమ్మవారికి కానీ స్వామివారికి కానీ ఇలా పీఠాన్ని ఏర్పాటు చేస్తుంటాం కదా. ఈ పీఠాన్ని ఏ రోజు కదిలించాలి, ఏ టైంలో కదిలించాలి, ఉదయం కదిలించాలా, సాయంత్రం కదిలించాలా, లేకపోతే పూజని వెంటనే కదిలించేయాలా, ఇలా రకరకాల డౌట్స్ వస్తుంటాయి కదా. అలాగే మనకి తొందరలో శ్రావణ మాసం కూడా వస్తుంది. శ్రావణ మాసం 4-5 వారాల పాటు ముత్తైదువులందరూ తాంబూలము, వాయనము తీసుకోవటంలో, ఇవ్వటంలో ఫుల్ బిజీగా ఉంటాము. మనం తీసుకున్న తాంబూలము వేరొకరికి ఇవ్వచ్చా లేదనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే పూజలో వాడిన పుష్పాలు, పసుపు, కుంకుమ, చందనము, అక్షతలు, తమలపాకులు, మామిడాకులు లాంటివన్నీ పూజలో వాడుతుంటాము. సో పూజ అయిన తర్వాత వాటిని ఏం చేయాలి, ఎక్కడ వేయాలి, ఇలా రకరకాల డౌట్స్ వస్తుంటాయి కొత్తగా పూజలు చేస్తునే వాళ్ళకి. వీటన్నిటి గురించి ఈ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుంది. నాకైతే పర్సనల్గా చాలామంది మెసేజ్ చేస్తుంటారు, పూజలు ఎలా చేయాలి, ఆ పూజకు వాడిన వస్తువుల్ని ఏం చేయాలి, ఎక్కడ వేయాలి, ఇలా రకరకాల క్వశ్చన్స్ అడుగుతుంటారు. అలాగే మన ఫాలోవర్స్ అడిగిన డౌట్స్కి కూడా ఈ వీడియోలోనే క్లారిఫికేషన్ ఇస్తాను. ఈవెన్ బిగినర్స్కి అయితే ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు కూడా చిన్న చిన్న డౌట్స్ వస్తుంటాయి. సో సాధ్యమైనంత వరకు మీ డౌట్స్ అన్నిటికీ ఈ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్దాము. ఇలా నవరాత్రి వ్రతాలప్పుడు అమ్మవారికి స్వామివారికి మన ఇంట్లో పీఠాన్ని ఏర్పాటు చేస్తాం కదా, ఆ పీఠాన్ని ఏ రోజు కదపాలి, ఏ టైంలో కదపాలి, ఎలా కదపాలి అనేది ఇప్పుడు చూద్దాము. పీఠాన్ని ఎప్పుడు మంగళవారము, గురువారము, శుక్రవారము కదిలించకూడదు. మరీ ముఖ్యంగా అమ్మవారి పీఠాన్ని పొరపాటును కూడా ఈ 3 రోజుల్లో కదిలించకూడదు. పీఠాన్ని ఎప్పుడు శని, ఆది, సోమ, బుధవారాల్లో కదిలించాలి. పీఠాన్ని కదిలించే రోజు నవరాత్రి వ్రతాలప్పుడు చేసినంత హడావిడిగా పూజ చేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా నిత్య పూజ ఎలా చేసుకుంటామో అలా పూజ చేసుకుని నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. దీపారాధన తొందరగా కొండెక్కితే ఉదయం 12 గంటల లోపు పీఠాన్ని కదిలించేయచ్చు. ఇంకా ఉదయం కుదరకపోతే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల లోపు పీఠాన్ని కదిలించేయాలి. మనము ఏ దేవీ దేవతల యొక్క పీఠాన్ని కదిలిస్తున్నామో వాళ్ళకు సంబంధించిన నామాన్ని కానీ మంత్రాన్ని కానీ మనసులో తలుచుకుంటూ ఆ దేవీ దేవతల యొక్క ఫోటోను కానీ విగ్రహాన్ని కానీ 3 సార్లు కదిలించి తీసి పక్కన పెట్టుకోవాలి. దేవుడికి అలంకరించిన ఫ్లవర్స్ అన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అక్షతలను కూడా ఇలా ఒక బాక్స్లో కానీ ఒక కవర్లో కానీ వేసుకోవాలి. ఇలా నవరాత్రులు చేసేటప్పుడు ఎక్కువ ఫ్లవర్స్, అక్షతలు, పసుపు, కుంకుమ, చందనము అన్నీ ఎక్కువ ఎక్కువ ఉంటాయి. ఫ్లవర్స్ తప్ప ఏమీ కదిలించకూడదు లాస్ట్ డే వరకు. ఫ్లవర్స్ మాత్రం ఏ రోజుకు ఆ రోజు తీసి ఫ్రెష్ ఫ్లవర్స్తో స్వామివారిని అమ్మవారిని పూజించుకోవాలి. అలాగే నవరాత్రి వ్రతాలప్పుడు కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది కదా, ఆ కలసంలో పెట్టుకున్న మామిడాకులు, తమలపాకులు లాంటివి వాడిపోయినా కానీ కదిలించకూడదు 9 రోజుల పాటు. ఓన్లీ కలసంకి పెట్టిన ఫ్లవర్స్ మాత్రమే ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టి పూజ చేసుకోవాలి, కలసం కదిలించకుండా.
నవరాత్రులు వ్రతం చేసేటప్పుడు 2 పూటలు దీపారాధన చేసుకోవాలి, స్వామివారి దగ్గర కానీ అమ్మవారి దగ్గర కానీ. అలాగే నవరాత్రి 9 రోజుల పాటు పీఠాన్ని నీట్గా ఉంచుకోవాలి. ప్రతిరోజు దేవుడి సామాన్లు తోముకొని స్వామివారికి కానీ అమ్మవారికి కానీ ధూప దీప నైవేద్యాలతో పూజ చేసుకోవాలి. 2 పూటలు అగరబత్తులు వెలిగిస్తుంటాం కదా, ఆ బూడిద అలాగే వదిలేయకుండా ఏ పూట కాపాటు నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. నన్ను చాలా మంది రిపీటెడ్గా క్వశ్చన్ అడుగుతున్నారు, అవసరం వచ్చింది కనుక ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. ప్రతిరోజు దేవుడి సామాన్లు తోమి దీపారాధన చేయాలని అడుగుతున్నారు. ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం తిన్న ప్లేటు కడగకుండా అలాగే పక్కన పెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ అదే ప్లేట్లో ఎవరైనా ఆహారం పెట్టేస్తే తింటామా చెప్పండి? మనకే నచ్చదు. అలాంటిది దేవుడికి పాచికుందుల్లో దీపారాధన చేసి పాచి ప్లేట్లో ప్రసాదం పెడితే నచ్చుతుందా? మనకే నచ్చినది దేవుడికి ఎలా పెడతామో? అయినా అలా చేసిన పూజ కూడా మనకు ఫలించదు. పూజ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం దేవుడి సామాన్లన్నీ నీట్గా తోముకున్న తర్వాత మాత్రమే దీపారాధన చేయాలి. ఇంకా కుదరినప్పుడు ఆ రోజు పూజ చేయకపోయినా పర్లేదు. నేను వారాహి అమ్మవారి నవరాత్రులు చేశానండి. ఈ 9 డేస్ పాటు అమ్మవారికి మార్నింగ్ ఈవినింగ్ 2 పూటలు పూజ చేసుకునేదాన్ని. మార్నింగ్ పెట్టిన ఫ్లవర్స్ వాడిపోతే ఒక కవర్లో తీసి పెట్టుకొని మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టి పూజ చేసుకునేదాన్ని. నేను నవరాత్రి 9 రోజులు అమ్మవారికి పెట్టిన ఫ్లవర్స్ అన్ని తీసి ఒక కవర్లో పెట్టుకున్నాను, లాస్ట్ డే పడేద్దామని. నవరాత్రి వ్రతాలు చేసేటప్పుడు 2 పూటలు దీపారాధన చేస్తుంటాం కదా, మార్నింగ్ పెట్టిన ఫ్లవర్స్ ఈవినింగ్కి వాడిపోతే ఆ ఫ్లవర్స్ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త ఫ్లవర్స్ పెట్టి పూజ చేసుకోవచ్చు. లేదంటే అదే ఫ్లవర్స్ ఉంచినా కానీ పర్లేదు. అలాగే ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు కూడా దేవుడికి ప్రతిరోజు ఫ్లవర్స్ పెడుతుంటాం కదా, ఆ ఫ్లవర్స్ నెక్స్ట్ డే మార్నింగ్కి వాడినా వాడకపోయినా తీసి పక్కన పడేసి మళ్ళీ ఫ్రెష్ ఫ్లవర్స్ పెట్టి పూజ చేసుకోవాలి. చామంతులు లాంటివి నెక్స్ట్ డే మార్నింగ్కి వాడవన్నమాట. అదే ఫ్లవర్స్ ఉంచి పూజ చేసుకుంటాం అనుకుంటారేమో వాడలేదు కదా అనుకొని, అలా చేయటం చాలా తప్పండి. దేవుడికి పెట్టిన ఫ్లవర్స్ నెక్స్ట్ డే మార్నింగ్కి వాడకపోతే తీసి పడేయటానికి మనసు రాదు కదా. అలాంటప్పుడు ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఆ గిన్నెలో ఫ్లవర్స్ అన్ని తీసి వేసుకొని డైనింగ్ టేబుల్ ఉంటే డైనింగ్ టేబుల్ పైన పెట్టుకుంటే 4-5 రోజులు ఫ్రెష్గా ఉంటాయి, చూడటానికి కూడా బాగుంటాయి. నవరాత్రి వ్రతాలప్పుడు అమ్మవారికి స్వామివారికి ఇలా చందనము కుంకుమతో పూజ చేసుకుంటాం కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా బాక్సుల్లో వేసుకుని క్యాప్ పెట్టుకుని ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే మన చుట్టూ ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉండదండి. మనం నిత్య పూజ చేసేటప్పుడు దేవుడి దగ్గర చెంబుతో వాటర్ పెడతాం కదా, ఆ వాటర్ని షింకులో వేసేయకుండా ఏదైనా మొక్కలకు వేస్తే మంచిది. అమ్మవారి ఫోటో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత పూజలో వాడిన ఫ్లవర్స్, పసుపు, కుంకుమ, అక్షతలు అన్నీ తీసి కవర్స్లో పెట్టుకుని పక్కన పెట్టుకోండి. వాటిని ఏం చేయాలో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే పీఠాన్ని మండపాన్ని నీట్గా క్లీన్ చేసుకుని దేవుడి సామాన్లు కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఏ రోజైతే పీఠాన్ని కదిలిస్తున్నామో ఆ రోజు అంతా క్లీన్ చేసుకోవటం మంచిది. ఈ పని చేస్తున్నంతసేపు మనసులో స్వామివారైతే స్వామివారు, అమ్మవారైతే అమ్మవారు నామాన్ని తలుచుకొని చేయటం మంచిది. వారాహి అమ్మవారికి నిత్య పూజ చేద్దాం అనుకునే వాళ్ళు మీ దేవుడి మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లేదనుకుంటే అమ్మవారిని ఇలా నీట్గా క్లీన్ చేసి ప్యాక్ చేసి లోపల పెట్టుకొని అవసరమైనప్పుడు బయటకు తీసి పూజ చేసుకుని మళ్ళీ లోపల పెట్టుకోవచ్చు. నవరాత్రి వ్రతాలు నోములు చేసేటప్పుడు చాలా మందికి కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉంటుంది కదా. కొంతమంది కలసంలో వాటర్ పోసి పెడుతుంటారు, ఇంకొంతమంది రైస్ పోసి పెడుతుంటారు.
మనం పీఠం కదిలించే రోజు కలసం కూడా కదిలించేయాలి. కలసంలో వాటర్ ఉంటే ఎవరు తొక్కని పచ్చని చెట్ల కింద వేసేయాలి. అదే రైస్ ఉంటే మనం ఆ రైస్తో పరమాన్నం చేసి అమ్మవారికి నివేదన చేయొచ్చు. అలాగే కలసానికి వేసిన గాజుల్ని, జాకెట్ ముక్కని ఇతరులకు ఇవ్వకూడదు. ఎవరైతే పూజ చేస్తున్నారో పూజ అయిన తర్వాత వాళ్ళు యూజ్ చేసుకోవటమే మంచిది. మనం పూజలో వాడిన వస్తువులు బయట పడేసేవన్నీ కవర్లో వేసి పక్కన పెట్టుకోవాలని చెప్పాను కదా, వాటిని ఏం చేయాలి ఇప్పుడు చూద్దాము. మనం పూజ కొరకు వాడిన ఏ వస్తువుని కాలుతో తొక్కకూడదు. అలాగే నడిచే చోట కూడా వేయకూడదు. అలా వేసామంటే మనం చేసిన పూజ వృధా అవుతుంది, పైగా చాలా తప్పు కూడా. అలాగే డస్ట్బిన్స్లో కూడా వేయకూడదు. పూజలో వాడిన తమలపాకులు, మామిడాకులు, ఫ్లవర్స్ లాంటివన్నీ ఇలా ఎవరు తొక్కని పచ్చని చెట్ల కింద వేసేయాలి. అలాగే పసుపు, కుంకుమ, చందనం లాంటివి ఇలా పారే వాటర్ దగ్గర ఉంటే పారే వాటర్లో కలిపేయచ్చు, లేకపోతే ఇలా పచ్చని చెట్ల కింద కూడా వేసేయచ్చు. ఈ పచ్చని చెట్లు మా అపార్ట్మెంట్కి దగ్గర ఒక సైడ్ ఉంటాయండి, వీటిని ఎవరు తొక్కరు. అందుకని చెప్పి ఇంట్లో ఏ పూజ చేసుకున్నా కానీ ఫ్లవర్స్, మామిడాకులు, తమలపాకులు లాంటివన్నీ తెచ్చి ఈ చెట్ల కింద వేస్తుంటాను. ఈవెన్ ఇంట్లో నిత్య పూజ చేసుకునేటప్పుడు కూడా ప్రతిరోజు ఫ్లవర్స్ దేవుడి దగ్గర పెడుతుంటాం కదా, అవి కూడా వారం రోజుల పాటు ఒక కవర్లో కలెక్ట్ చేసి పెడుతుంటాను. వారం అయ్యాక అవన్నీ తీసుకొచ్చి ఈ చెట్ల కింద వేసేస్తుంటాను. మనం పూజలకు వాడిన వస్తువుల్ని వాటర్లో వేసి కలుషితం చేసేదానికంటే పచ్చని చెట్ల కింద వేసుకుంటే కొన్ని రోజులకి ఎరువుగా మారి మంచిగా మొక్కలకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం చూస్తున్న వాటర్ పారేవి కాదండి, పబ్లిక్ పార్కులో ఉన్న చిన్న పాండ్ అన్నమాట ఇది. పూజ సామాన్లు మాకు ఇక్కడ వాటర్లో వేసే అవకాశం లేదండి. ఒకవేళ మీరు వాటర్లో వేయాలనుకుంటే పారే వాటర్లో మాత్రమే వేయాలి, మురుగుగుంటలు లాంటి వాటిల్లో వేయకూడదు. అక్షతల్ని ఏం చేయాలి ఇప్పుడు చూద్దాము. పూజలకు వాడిన అక్షతల్ని ఎప్పుడు మనము వాటర్లో కానీ పచ్చని చెట్ల కింద వేస్ట్గా పడేసేదానికంటే ఇలా పక్షులకు కానీ ఏదైనా జంతువులకి ఆహారంగా వేయటం మంచిది. ఇక్కడ కథం చేశారా, పావురాలకి బ్రెడ్ను వేస్తున్నారు. ఇలా ఈ సమ్మర్ అంతా వీటికి ఎవరో ఒకరు ఏదో ఒక ఆహారం వేస్తూనే ఉంటారు. ఇంకా అక్షతల్ని ఇలా పక్షులకి జంతువులకి వేసే అవకాశం లేకపోతే ఎవరు తొక్కని పచ్చని చెట్ల కింద కానీ పారే వాటర్లో కానీ వేసేయాలి. అలాగే పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తుంటాం కదా, దీపాలు కొండ ఎక్కిన తర్వాత ఆ పిండి ప్రమిదల్ని ఆవులకైనా పెట్టొచ్చు, లేకపోతే పక్షులకి జంతువులకైనా పెట్టొచ్చు. లేదనుకుంటే ఆ పిండి ప్రమిదల్ని వాటర్లో కలిపేసి ఎవరు తొక్కని పచ్చని చెట్ల కింద వాటర్ పోసేయాలి. అక్షతలతో పాటు కొన్ని రైస్ని కూడా తీసుకొచ్చాను, అక్కడక్కడ చెట్ల కింద వేసి పెడుతున్నాను. ఇంకా పావురాలు ఉడతలకి అవసరమైనప్పుడు వచ్చి తింటాయని. ఈ పార్కు మా అపార్ట్మెంట్ పక్కనే ఉందండి. నేను ఎప్పుడు ఇంట్లో ఏ పూజ చేసుకున్నా కానీ అక్షతలన్నీ తీసుకొచ్చి ఇలా పక్షులకి ఉడతలకి ఆహారంగా వేస్తుంటాను. ఈ పార్కు మా ఇంటి పక్కనే కనుక రెగ్యులర్గా వస్తుంటాము. గుర్తున్నప్పుడంతా రైస్ తీసుకొచ్చి ఉడతలకి పావురాలకి వేస్తుంటాను. మనము ఒకరి దగ్గర తీసుకున్న తాంబూలము వాయనము ఇతరులకు ఇవ్వచ్చా లేదనేది ఇప్పుడు చూద్దాము. ఒకరి దగ్గర తీసుకున్న తాంబూలము వాయనము సేమ్ వాటిని వేరొకరికి ఇవ్వటం వల్ల మనకి ఎలాంటి ఫలితము రాదండి. ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళకు మాత్రం ఆ ఫలితం వెళ్తుంది. మనం ఎప్పుడైనా ముత్తైదువులకి తాంబూలము వాయనం ఇవ్వాలనుకునేటప్పుడు మన డబ్బులతో కొన్ని వాటితో మాత్రమే ఇవ్వాలి. అప్పుడే మనకి ముత్తైదువులకి తాంబూలము వాయనం ఇచ్చిన ఫలితం సంపూర్ణంగా వస్తుంది.
పూజలు చేయటం ఒక్కటే కాదండి, మనం చేసిన పూజలు తొందరగా ఫలించాలంటే మన శక్తి అవకాశాన్ని బట్టి ఎంతో కొంత ఏదో ఒక రూపంలో దాన ధర్మాలు చేయటం మంచిది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. ఆ పూజ అయిన తర్వాత పూజకు వాడిన వస్తువుల్ని ఏం చేయాలనేది కూడా ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇంకా మన ఛానల్ నుంచి ఎలాంటి పూజలు వీడియోస్ చూడాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఏ కామెంట్కి అయితే ఎక్కువ లైక్స్ వస్తాయో ఆ వీడియో తొందరగా రెడీ చేసి పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.